ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. తులారాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 10వ తేదీ తర్వాత వీరి యొక్క జీవితంలో జరిగేది ఇదే. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూసేయండి. అయితే తులారాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది? ఏ దేవుడు వారి ఇంట్లో తిరుగుతున్నాడు? ఆ దేవుడి యొక్క రాక వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకుని వస్తుంది? జూన్ 10వ తేదీ తర్వాత వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అలాగే తులారాశి వారిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. దీనికి కారణం విశాలమైన వీరి భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అవగతమవుతుంది. శత్రువులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావం కారణంగా జీవితంలో ఎన్ని సమస్యలు తలెత్తినా సరే వీరు వాటిని అధిగమించగలుగుతారు. పలువురికి సహాయం చేసే స్థితిలో కూడా ఉంటారు. అయితే ఆర్థికంగా మీరు చాలా రోజులుగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ నిరాశ నిస్పృహల్లో కూరుకొనిపోయి ఉన్నట్లయితే ఇక ముందు మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ లక్ష్మీ సమేత విష్ణుమూర్తి మీ ఇంట్లో తిరుగుతున్నాడు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అనేక శుభ ఫలితాలను తీసుకుని రాబోతున్నాడు. కాబట్టి మీ యొక్క జీవితంలో ఆ విష్ణు భగవానుడి యొక్క ఆశీస్సులు, ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీస్సులు మెండుగా మీకు లభించబోతున్నాయి. ముఖ్యంగా జూన్ 10వ తేదీ తర్వాత మీరు ఊహించని ఫలితాలను మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో, విష్ణు భగవానుడి యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు అన్ని కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే చాలా కాలంగా మీరు సతమతమవుతున్నారో వాటి నుండి బయటపడే పరిష్కార మార్గాలు కూడా మీకు గోచరించబోతున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించబోతుంది. ఆ లక్ష్మీ అమ్మవారు, విష్ణు భగవానుడు మీపైన దివ్యాశీస్సులను చూపిస్తున్నారు కాబట్టి మీ యొక్క జీవితంలో కేవలం ఆర్థిక సమస్యలకి పరిష్కారం మాత్రమే కాదు, మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభించబోతుంది. తులారాశివారు వారి యొక్క జీవితంలో కష్టాల నుండి, నష్టాల నుండి బయటపడే మార్గాలు కూడా వారికి గోచరిస్తాయి. ముఖ్యంగా ఇదివరకు మీకు ఏదైనా పెద్ద సమస్య ఉండి ఆ సమస్యకు ఇక మాకు లైఫ్లో పరిష్కారం దొరకదు అనే నిశ్చయానికి మీరు వచ్చి ఉన్నట్లయితే అటువంటి సమస్యకి కూడా పరిష్కారం అయితే లభించబోతుంది. తులారాశివారు అనుకున్న విజయాలను కూడా సాధించగలుగుతారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఏ అపజయాలనైతే ఎదుర్కొన్నారో ఆ అపజయాలన్నింటి నుండి కూడా మీరు దూరమయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాలు కూడా మీకు గోచరిస్తాయి. తులారాశివారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో ఇదివరకు మీ యొక్క వ్యాపారంలో లాభాలు లేవని, వ్యాపారం సజావుగా సాగటం లేదని మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకునిపోయి ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఆ యొక్క నిరాశ మొత్తం వెళ్లిపోతుంది. మీ యొక్క జీవితంలో శుభ గడియలను మీరు చూడబోతున్నారు. అతి త్వరలో మీకు మంచి రోజులైతే రాబోతున్నాయి. జూన్ 10వ తేదీ తర్వాత మీరు అనుకున్న విజయాలను సాధించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం, డబ్బుల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ డబ్బులు సమకూరే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. డబ్బు అందుతుంది. మీరు అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. అలాగే మీరు అనుకున్న పెట్టుబడులు పెట్టగలుగుతారు. అనుకున్న వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి అవకాశాలు రావాలని మీరు తాపత్రయపడుతూ చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ఉద్యోగ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ప్రమోషన్ల కోసం, ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తుల జీవితంలో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఆ విష్ణు భగవానుడి యొక్క ఆశీర్వాదం, అలాగే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండబోతున్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మినహా మీ యొక్క జీవితమంతా కూడా సాఫీగా, అద్భుతంగా సాగిపోతుంది. అయితే మీరు ఒక చిన్న పని చేయటం ద్వారా ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఇంకా ఎక్కువగా లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వేప చెట్టు అలాగే రావి చెట్టు కలిసి ఉన్న చోటు ఎక్కడైతే ఉంటుందో, ఒకవేళ మీకు అందుబాటులో వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉంటే కనుక, ఎందుకంటే చాలా మట్టుకు ఆలయాల్లో కానీ ఇతర ప్రదేశాల్లో కానీ వేప చెట్టు రావి చెట్టు కలిపి నాటుతూ ఉంటారు. ఆ విధంగా మీకు వేప చెట్టు రావి చెట్టు కలిసి ఉన్న చోటైనా సరే అండి, లేదా విడివిడిగా అయినా సరే అండి, ఒకవేళ ఈ రెండు చెట్లు కలిసి ఉన్న చోటు మీకు అందుబాటులో ఉంటే కనుక అక్కడ నెయ్యితో ఒక దీపం వెలిగించండి. ఒకవేళ రెండు చెట్లు కలిసి లేకపోతే రావి చెట్టు దగ్గర నెయ్యితో ఒక దీపం, అలాగే వేప చెట్టు దగ్గర నెయ్యితో ఒక దీపం వెలిగించండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క అవతారంగా రావి చెట్టును మనం భావిస్తూ ఉంటాం. అలాగే వేప చెట్టును లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఈ విధంగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటం ద్వారా మీరు ఖచ్చితంగా సకల శుభాలను పొందుకుంటారు. కాబట్టి ఈ విధంగా రెండు చెట్లు కలిసి ఉన్న చోట కానివ్వండి లేదా విడివిడిగా కానివ్వండి నెయ్యి దీపం వెలిగించండి. ఒక ప్రమితను తీసుకుని దాంట్లో మీరు నెయ్యి వేసి మీరు 3 ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించండి. ఈ విధంగా చేయటం ద్వారా మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకుంటారు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, విష్ణు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఖచ్చితంగా విముక్తి అనేది లభిస్తుంది. అలాగే తులారాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే ఏ పని మొదలుపెట్టి ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. శివ భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆ సీత అమ్మవారిని, శ్రీరామచంద్ర ప్రభువుల వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.